ఓ వాలంటీర్ నిర్వాకం ఇద్దరు బాలికల జీవితాన్ని చిన్నాభిన్నం చేసింది. ప్రేమ పేరుతో అతడి వేధింపులు కారణంగా బాలిక చదువుకు పులిస్టాప్ పడిపోయింది. మరో బాలిక ఆత్మహత్యకు యత్నించి ఆసుపత్రి పాలైంది. అది వారి తల్లిదండ్రులకు తీరని వేదనగా మారింది. ఈ ఘటన గుంటూరు జిల్లాలో చోటు చేసుకుంది. బాధితుల వివరాల ప్రకారం వాలంటీర్ శ్రీకాంత్ రెడ్డి ఇద్దరు అక్కా చెల్లెళ్లను ప్రేమ పేరుతో వేధించాడు. మొదట అక్క వెంట పడ్డాడు. తనను ప్రేమించాలంటూ వేధించాడు. వాలంటీర్గా ఏవో కారణాలు చెప్పి ఆమె నుంచి ఫోన్ నెంబర్ తీసుకున్నాడు. శ్రీకాంత్ రెడ్డి బాలికకు ఫోన్ చేసి వేధించడం మొదలుపెట్టాడు. ఈ విషయం ఆ బాలిక తల్లిదండ్రులకు తెలిసి ఆమెను చదువు మాన్పించి తమతో పాటు కూలి పనులకు తీసుకెళ్తున్నారు. అంతటితో ఆగకుండా శ్రీకాంత్ రెడ్డి ఆమె చెల్లెలి వెంట పడ్డాడు. అక్క చదువు మాన్పించడంతో తన చదువు కూడా ఎక్కడాగిపోతుందోనని విషయం తల్లిదండ్రులకు చెప్పింది. తల్లిదండ్రులు తమ బిడ్డనే మందలించారు. తమ పరిస్థితిని తలుచుకుని తీవ్ర ఆవేదన చెందారు. ఈ క్రమంలో బాలిక తీవ్ర మనస్తాపం చెంది ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఆత్మహత్యకు యత్నించింది. ఆ బాలికకు వాంతులవుతుండటంతో అనుమానం వచ్చిన తల్లిదండ్రులు ఆమెను నిలదీయటంతో అసలు విషయం చెప్పింది. వెంటనే బాలికను ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం చికిత్స అందిస్తున్నారు. ఇద్దరినీ వేధించిన శ్రీకాంత్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.